నమస్కారం, welcome to iDream. నేను విజిత. జనవరి ఇరవై రెండవ తారీఖు శ్రీరాముడి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం అనేది జరగబోతుంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ మహత్కార్యం కోసం మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్నాం. అయితే ఆ రోజు విగ్రహ ప్రతిష్ట జరుగుతున్న ముహూర్తం ఎటువంటిది, ఆ ముహూర్తం యొక్క విశిష్టత ఏంటి తెలియజేయడం కోసం ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, కాశీలోని శ్రీ కామాక్షి నిత్య అన్నదాన నిర్వాహకులు శ్రీ nandibatla srihari sharma గారు. ఇప్పుడు గురువుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్నపూర్ణే సదా పూర్ణే శంకరః ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అయితే గురువుగారు, జనవరి ఇరవై రెండవ తారీఖు శ్రీరాముడి విగ్రహ ప్రతిష్ట అనేది ayodhyaలో జరగబోతుంది గురువుగారు. అసలు చాలామంది ఏమంటున్నారంటే ఇప్పుడు అసలు ముహూర్తాలే లేవు, ముహూర్తాలు లేని ఈ సమయంలో అంతటి మహత్కార్యం ఆ రోజు పెట్టడానికి అసలు రీజన్ ఏంటి? నిజంగా ముహూర్తం అనేది ఉందా, లేదంటే ఇది పెట్టుడు ముహూర్తమా? అసలు అంటే రాజకీయ పరంగా చూసుకుంటే ఎన్నికల వల్లనే ఇది ఇలా పెట్టడం అనేది జరిగిందా అని చాలా సందేహాలైతే ఆ ప్రజల్లో ఉన్నాయి గురువుగారు. అసలు నిజంగా ఈ ముహూర్తం విశిష్టత ఏంటి గురువుగారు, మీ మాటల్లో తెలుసుకోవాలనుకుంటున్నాం.
ముందుగా వీక్షించేటువంటి iDream ప్రేక్షకులకి శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనం కార్యక్రమానికి వెళదాం. ప్రపంచమంతా కూడా ఎంతో ఎదురు చూస్తున్నటువంటి సందర్భము. అంతేకాకుండా యావత్ ప్రపంచంలో శిష్ట శిష్టులైనటువంటి సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ఎవరైనా కానీ, దైవాన్ని కొలిచేటువంటి ధార్మిక బంధువులు ఎవరైనా కానీ, ప్రపంచమంతా కొన్ని కోట్ల మంది, వందల కోట్ల మంది ఈ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం కోసం ఎదురు చూస్తున్నారు. ప్రపంచమంతా వీక్షించేటువంటి సందర్భం ఇది. కాబట్టి ayodhya Rama మందిర నిర్మాణం అంటే గమనించుకున్నట్లయితే ఐదు వందల ఏండ్ల తర్వాత న్యాయబద్ధంగా చట్టపరంగా మనం నిర్మించుకున్నటువంటి దేవాలయం కాబట్టి ఇంతటి విశిష్టత ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు, అందున ayodhya నగరం వైపు చూస్తుందనంటే ఈ ముహూర్తం యొక్క గొప్ప విశిష్టత ఏంటో ఒక్కసారి మనం తెలుసుకోవచ్చు. ఆ ముహూర్తం గొప్ప విశిష్టత ఉంది కాబట్టే ప్రపంచమంతా కూడా ఆ రోజు కోసం ఎదురు చూస్తుంది. అయితే చాలామంది మన హిందువుల్లోనే విరోధులు, ధర్మ విరోధులైనటువంటి వాళ్ళు ఇది ముహూర్తాలు లేవు కదా, పెట్టుడు ముహూర్తం కదా అని చెప్పి అంటుంటుంటారు. వీటికందరికీ ఒకే ఆ సమాధానం ఏంటంటే, మనం గమనించినట్లయితే మనకు తెలిసి ఇది పుష్యమాసం, జనవరి నెల అనేటువంటిది. సహజంగానే ముహూర్తాలు అనేటువంటివి ఉండవు.
ఈ పుష్యమాసము మనకు సంబంధించింది కాబట్టి మనం అలాగే అనుకుంటాం. కానీ భారతదేశం గమనించుకున్నట్లయితే అనేకమైనటువంటి కాలగమనాలు ఉన్నాయి. బార్హస్పత్యమానం ఉంది, సౌరమానం ఉంది, నిరయమానం ఉంది, అలాగే చాంద్రమానం ఉంది. మనము చాంద్రమానాన్ని పాటిస్తాం, అంటే చంద్రుడి గమనాన్ని. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళలోని కొన్ని ప్రాంతాల వారు చాంద్రమానాన్ని పాటిస్తే, సౌరమానాన్ని తమిళనాడు, మహారాష్ట్ర ఆ ప్రాంతము, అలాగే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఢిల్లీ నగరం లాంటి చోట్లలో బారహస్పత్యమానం అనేటువంటిది పాటిస్తాం. ఈ బారహస్పత్యమానాన్ని పాటించే సందర్భంగానమ్మా ఆల్రెడీ వాళ్ళకి మాఘమాసం వచ్చేసేసింది. అది శుభమైనటువంటి ముహూర్తం.
ఓకే. ఓకే.
గమనించుకుంటే తమిళనాడుకి మనకు పదిహేను రోజుల తేడా. అందుకనే మనకు జూలైలో ఆషాఢ మాసం ఉంటే వాళ్ళకి పెళ్లి ముహూర్తాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ప్రాంతాన్ని అనుసరించే ముహూర్తాలు అనేటువంటివి ఉంటాయి. అంటే ముహూర్తం అని అంటే వాళ్ళకి ఆల్రెడీ శుభమైనటువంటి రోజులు ప్ర ప్రవేశించాయి కాబట్టి వాళ్ళు శుభమైనటువంటి కార్యక్రమాలు చేపడతారు.
ఓకే.
ఇక్కడ గమనించాల్సింది రాజకీయం కోసమే అని చెప్పేసేసిన అని చాలామంది విమర్శిస్తున్నారు కూడా.
అవును గురుగారు.
ఈ విమర్శకి మనం ఏదైనా చేసుకోవచ్చు. చెట్లున్నటువంటి పండు కాయలున్నటువంటి చెట్టుకే దెబ్బలన్నట్టుగా ఇక్కడ ముహూర్తము అత్యద్భుతమైనటువంటి ముహూర్తం.
దెబ్బలు.
ఈ ముహూర్తము తదనంతరం కావాలనుకుంటే ఏప్రిల్లో కానీ, మార్చిలో కానీ, మేలో కానీ పెట్టుకోవచ్చు. కానీ ఇంతటి శుభలక్షణాలు కలిగినటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నటువంటివి ముహూర్తము దొరకదు. ఎందుకంటే గ్రహాలన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. అంతేకాకుండా చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి ప్రత్యేకమైన విమర్శ ఏంటంటేనమ్మా, హిందూ విరోధులుగా ఉన్నటువంటి వాళ్ళు, చతురామ్నాయ పీఠాధిపతులైనటువంటి జగద్గురువులు, ఆదిశంకరాచార్యుల వారు ప్రతిష్ఠించినటువంటి బద్రీపీఠము, జోషిమఠము, అలాగే పూరి, అలాగే శృంగేరి, కంచి, ఈ పీఠాధిపతులు ఎవ్వరూ కూడా యాక్సెప్టెన్స్ ఇవ్వలేదు.
అవును.
వాళ్ళకందరికీ కోపంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎవ్వరూ ఈ కార్యక్రమాన్ని పాల్గొనట్లేదు, మమ్మల్ని ఎవరిని ఆహ్వానించలేదని చెప్పి ఒక నోటు ప్రింట్ చేసేసి ప్రసార మాధ్యమాల్లో వదిలేశారమ్మా. ఇది చాలా సిగ్గుచేటు.
అవును.
హిందువులుగా మనమే సిగ్గుపడాల్సినటువంటిది. ఎందుకనంటే ప్రతి సంవత్సరం ఒకసారి పూరి జగన్నాథ పండితుల వారు, అనగా పూరి జగన్నాథ పీఠాధిపతులు ఖచ్చితంగా ayodhya నగర రామాలయ సందర్శన చేస్తారు, ప్రతి సంవత్సరం చేస్తారు.
ఓకే.
అలాగే ఉత్తర భారత యాత్ర చేసినటువంటి ఏ స్వామీజీలైనా కానీ ఖచ్చితంగా రామాలయ సందర్శన అనేటువంటిది జరుగుతుంది. వారెవ్వరూ కూడా దీన్ని వ్యతిరేకించలేదమ్మా.
ఓకే.
కానీ ఇక్కడ ఏంటనంటే వాళ్ళకి ఆల్రెడీ ప్రీ స్కెడ్యూల్ అనేటువంటి ఉంటుంది కాబట్టి ప్రతి సంవత్సరం ఏ రోజున ఏ కార్యక్రమాలు చేపట్టాలని, కాబట్టి బిజీ స్కెడ్యూల్లో ఉండి వాళ్ళు రాలేకపోవచ్చు. ఎందుకంటే పీఠాధిపతులు రావాలి అని అంటే మన సామాన్య మానవులు అంటే మనము చొక్కా బట్టలు వేసుకొని లేదా పట్టుబట్టలు కట్టుకొని దేవాలయం దర్శనం చేయలేరు.
అవును.
వాళ్ళు రావాలి అని అంటే శుచి, శుభ్రత, మడి ఆచారము పాటించేటువంటి జగద్గురువులు వాళ్ళు. కాబట్టి ఇటువంటి సందర్భంలో అనేకమైనటువంటి జనసందోహం ఉన్నప్పుడు వారి యొక్క ఉన్నటువంటి నిర్వహణ కార్యక్రమాలకి భంగం వాటిల్లుతుందని చెప్పి వాళ్ళు రాలేకపోయారు, అంతే తప్ప ఇక్కడ పీఠాధిపతులు ఎవ్వరూ కూడా ఆగ్రహంతో లేరు. వాళ్ళకందరికీ సమ్మతమే. మోడీజీ ఏం తక్కువవాడు కాదమ్మా, సనాతన ధర్మాన్ని పాటించేవాడు.
అవును.
కాబట్టి ఇక్కడ పీఠాధిపతులు ఎవరూ లేరు, ఎవరు ఆగ్రహం చెందలేదు. ఎన్నికల కోసం అనేటువంటిది అది కానే కాదు, మంచి శుభలక్షణమైనటువంటి ముహూర్తం కాబట్టే ఈ జనవరి ఇరవై రెండవ తారీఖు రోజున పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ యొక్క ముహూర్తం యొక్క విశిష్టత ఏంటి అన్నట్టు, ముహూర్తంకి ఏదైనా కానీ ముహూర్త లగ్నంలో గనక గురువు ఉన్నట్లయితే లక్ష దోషాలను తొలగిస్తాడు. మేష లగ్నమైంది, లగ్నంలో గురువు ఉన్నాడు, అలాగే చంద్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, కేతు ఆరో ఇంట, తొమ్మిదో స్థానంలో కుజ బుధ శుక్రులు, పదో స్థానంలో రవి, పదకొండో స్థానంలో శని, పన్నెండో స్థానంలో రాహు. ఇక్కడ ఈ ముహూర్త లగ్నానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత కనుక మనం గమనించుకున్నట్లయితే లగ్నాధిపతి అయినటువంటి అనగా ముహూర్త లగ్నం, ఇది జన్మ లగ్నం కాదండి, జన్మ జాతకము కాదు. ముహూర్త లగ్నానికి లగ్నాధిపతి అయినటువంటి కుజుడు నవమ స్థానంలో, నవమాధిపతి అయినటువంటి గురువు లగ్నంలో ముహూర్త లగ్నంలో ఉండడం అత్యంత శుభదాయకం. కీర్తి ప్రతిష్టలు పొందడానికి ఇది అత్యద్భుతమైనటువంటి యోగదాయకమైనటువంటి ముహూర్తంగా చెప్పబడి ఉంది. అంతేకాకుండా సోమవారము మృగశిర నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజు సర్వతో సిద్ధియోగంగా చెప్పబడి ఉంది. కాబట్టి ఇది అద్భుతమైనటువంటి యోగము. లగ్నాధిపతి అయినటువంటి కుజుడి యొక్క నక్షత్రమైనటువంటి మృగశిర నక్షత్రంలో ముహూర్తం జరగబోతుంది. కాబట్టి ఇది అన్ని విధాల శుభమైనటువంటిది. ఇక త్రికస్థానములు, షడాయములు అనగా ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో గనక పాపగ్రహాలు గనక ఉన్నట్లయితే ఆ ముహూర్తము పాపగ్రహాలు సర్వదా రక్షిస్తాయని చెప్పి మనకు చెప్పబడింది. ముహూర్త లగ్నానికి ఆరవ స్థానంలో కేతు, పన్నెండవ స్థానంలో రాహు ఉండడం అత్యద్భుతమైనటువంటి ముహూర్తంగా చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడ పాపగ్రహాలు పాపస్థానంలో ఉండడం యోగదాయకమైనటువంటి ముహూర్తం, ముహూర్త బలం చేకూరుతుంది. ఇక అన్నిటికంటే ఏ ముహూర్తానికైనా కానీ ఆయుష్ గొప్పది. ఆయుష్ విషయంలో కనుక చూసుకున్నట్లయితే రాయలవారు ప్రతిష్ఠించినటువంటి విజయనగర సామ్రాజ్య స్థాపనకి పెట్టినటువంటి ముహూర్తానికంటే ముందే ముహూర్త శంకుస్థాపన జరగడం కారణం చేత నాలుగు వందల సంవత్సరాలు మాత్రమే రాయలవారి పరిపాలన జరిగింది. ఎందుకనంటే ముందు ముహూర్తంలో అన్యాపదేశముగా విద్యారణ్య స్వాముల వారు చెప్పినటువంటి, అనగా శృంగేరి పీఠాధిపతులైనటువంటి విద్యారణ్య స్వామి వారు చెప్పినటువంటి ముహూర్తానికంటే ముందే ప్రతిష్ఠ జరగడం, శంకుస్థాపన సామ్రాజ్య ప్రతిష్ఠ జరగడం వల్ల నాలుగు వందల సంవత్సరాలు మాత్రమే ఆ యొక్క వంశం పరిపాలించింది. అది ముహూర్త దోషం వల్ల జరిగింది. అది ముహూర్తానికి ముందే చేశారు రాయలవారు తెలియకుండా. అంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఏ ముహూర్తానికైనా శాస్త్ర ప్రకారం చెప్పబడినటువంటిది ముహూర్త లగ్నానికి ఎనిమిదో స్థానము శుద్ధముగా ఉండాలి. కాబట్టి ముహూర్త లగ్నానికి ఎనిమిదో స్థానం ఏ గ్రహము కూడా లేదు. అంతేకాకుండా ముహూర్త లగ్నానికి సప్తమ స్థానం శుద్ధంగా ఉంటే అందరి భాగస్వామ్యము విశేషంగా ఉంటుంది. కాబట్టి ముహూర్త లగ్నానికి ఏడవ స్థానం భాగస్వామ్య స్థానం కూడా శుభమైనటువంటి స్థానంగా ఉంది. అంతేకాకుండా ముహూర్త లగ్నానికి సంబంధించి చంద్రుడు ప్రధాన భూమిక పోషిస్తాడు. కాబట్టి ఇట్టి చంద్రుని మీద ఏ గ్రహ వీక్షణ లేకుండా ఉన్నది, అది చాలా విశేషమైనటువంటిది. అంతేకాకుండా గమనించుకున్నట్లయితే రాములవారు జన్మించినటువంటిది అభిజిత్ ముహూర్తంలో. అలాగే రాముల వారికి సంబంధించినటువంటి ముహూర్తము విగ్రహ ప్రతిష్ఠ ముహూర్తం కూడా అభిజిత్ లగ్నంలోనే జరుగుతుంది. పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్లు అనగా ఎనభై నాలుగు సెకండ్ల లోపలనే జరిగిపోతుంది. ఇది ముహూర్త కాలం.
ఇక అంతేకాకుండా ఆ రోజు ఉన్నటువంటిది సోమవారం, నక్షత్రం మృగశిర, ద్వాదశి. ద్వాదశి తిథిని మనం చాలా సందర్భాల్లో చెడుగా భావిస్తాం. కానీ ఆ రోజు ఉన్నటువంటిది కూర్మ ద్వాదశి. అంటే ఏంటి? విష్ణువుకి అవతారమైనటువంటి ఒక అవతారం కూర్మావతారం. ఆ కూర్మావతారానికి సంబంధించి చూసుకున్నట్లయితే క్షీరసాగర మథనంలో అమృతాన్ని పొందేటువంటి సందర్భంలో మొట్టమొదటిగా విష్ణువు కూర్మావతారాన్ని ధరించాడు. అటువంటి మరో విష్ణు అవతారమైనటువంటి రామునికి సంబంధించినటువంటి రామాలయ నిర్మాణం కూర్మ ద్వాదశి రోజున జరగడం చాలా అద్భుతమైనటువంటి విషయం. ద్వాదశి తిథి కాదండి, ఆ రోజున కూర్మ ద్వాదశి అయింది. ద్వాదశి పన్నెండు నెలల పాటు ఇరవై నాలుగు సార్లు వస్తుంది. కానీ ఈ యొక్క సందర్భంగా వచ్చేటువంటి కూర్మ ద్వాదశి. ఆ రోజు ఉన్నటువంటిది ఐంద్రయోగం, బాలవకరణం చాలా గొప్పది. అంతేకాకుండా మరొక విశేషం ఏమిటంటే ముహూర్తాల లగ్నానికి చంద్రుడు ప్రధానం అనుకున్నాం. ఈ చంద్రుడు కూడా ఇక్కడ ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తున్నాడు. ఏ విధంగానంటే ఏ ముహూర్తానికి అయినప్పటికీ కూడా ఎక్కువ డిగ్రీలు పాస్ అయినటువంటి గ్రహం ఏదైతే ఉంటుందో అది ఆ గ్రహము ఆత్మకారక గ్రహం అవుతుంది. ఇక్కడ చంద్రుడు ఒక్కడే ఇరవై ఏడు డిగ్రీల యాభై ఆరు సెకండ్ల పాటు జరిగిపోయాడు. అంటే ఆత్మకారకుడు చంద్రుడు అయ్యాడు. అట్టి చంద్రుడు ఉచ్చస్థితిలో పొంది ఉన్నాడు. ఇది చాలా విశేషం. అంతేకాకుండా ఇక్కడ ముహూర్త లగ్నానికి చతుర్థాధిపతి చంద్రుడు కుజ నక్షత్రం, కేతువు కుజ నక్షత్రంలో ఉండడం, అది జన్మ లగ్నాధిపతి అవడం, అట్టి లగ్నాధిపతి అయినటువంటి కుజుడు నవమ స్థానంలో స్థితి పొంది ఉండడం అద్భుతమైనటువంటి యోగం. అంతేకాకుండా దశమంలో రవి, ఇక్కడ గమనించుకున్నట్లయితే శుక్ర బుధులు కూడా, ఇక్కడ శుక్రుడు కూడా కేతు నక్షత్రంలో పడడం పడడం. అంతేకాకుండా లగ్నాధిపతి మీద, షష్టమాధిపతి మీద, తృతీయాధిపతి మీద, సప్తమాధిపతి మీద ఈ యొక్క గురువీక్షణ, గురువు తొమ్మిదో దృష్టితో లగ్నాధిపతి, ధన సప్తమాధిపతి, తృతీయ షష్టమాధిపతి ఉండడం చేత ఈ ముహూర్తము సాక్షాత్తు రాముల వారే పెట్టుకున్నటువంటి ముహూర్తం. ఎందుకనంటే ఇక్కడ శత్రు దుర్భేద్యముగా మారిపోతుంది ayodhya నగరం. శత్రువులు అనేటువంటి వాళ్ళు ఉండరు, అజాత శత్రువు. అంతేకాకుండా తృతీయము ఇతరులను సూచిస్తుంది కాబట్టి చాలామందిని ఆకర్షింప చేసుకుంటుంది. అంత అలాగే సప్తమం సహాయ సహకారాలు ఉంటాయి, ధనము అద్భుతమైనటువంటి ధన ప్రవాహం ఉంటుంది. కాకపోతే వీక్షించేటువంటి idream ప్రేక్షకులు గమనించుకున్నట్లయితే ఏనాడు కూడా నోరు తెరిచి ఆ యొక్క రామాలయ క్షేత్ర ట్రస్ట్ సభ్యులు అడగలేదు. విరాళాలు మనంతటికి మనమే విరాళాలు ఇస్తాం. ప్రపంచమంతా విరాళాలు ఇచ్చి వేల కోట్ల అధిపతి అయిపోయాడు అప్పుడే రాముల వారు. కాబట్టి నిస్సందేహం ఇది రాముల వారు ఎంచుకున్నటువంటి ముహూర్తము. మనము ఈ ముహూర్తాన్ని తప్పు పట్టడానికి లేదు. మన హిందువులకి సంబంధించినటువంటి ముహూర్తాలు అనగా మన తెలుగు వాళ్ళకి ఇది పుష్యమాసం కావచ్చు, వాళ్ళకి ఆల్రెడీ మంచి రోజులు వచ్చేసేసాయి. కాబట్టి ఇంతకంటే దివ్యమైన భవ్యమైనటువంటి ముహూర్తం అనేటువంటిది ముందు ముందు లేదు. కాబట్టి ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ అనేటువంటిది జరుగుతుంది.
అయితే గురువు గారు, మనం ఇప్పుడు ayodhya రాముడి విగ్రహ ప్రతిష్ఠ అన్న దగ్గర నుంచి మన ప్రతి ఒక్క ఛానల్లో మొత్తం ఇవే వీడియోస్ అనేవి నడుస్తూ ఉన్నాయి గురుగారు. అందులో భాగంగా నేను చూసింది ఏంటంటే అసలు ఆలయ నిర్మాణమే పూర్తవ్వలేదు. ఆలయ నిర్మాణం పూర్తవ్వకుండా అసలు విగ్రహ ప్రతిష్ఠ చేయడం అనేది శాస్త్ర ప్రకారం అసలు కరెక్టేనా అని.
ఇక్కడ కొన్ని విషయాలు గమనించుకున్నట్లయితే మనం చర్చించుకోవాల్సినటువంటిది సాక్షాత్తు రాముల వారి చేతనే ప్రతిష్ఠించబడినటువంటి ముహూర్త ప్రతిష్ఠించబడినటువంటి జ్యోతిర్లింగం రామేశ్వరం. మరి రామేశ్వర జ్యోతిర్లింగ ప్రతిష్ఠ చేసేటప్పుడు రాముల వారు ఏ గుడి కట్టారు? అందరికీ తెలిసిందే కదా, సముద్రానికి ఒడ్డున కట్టాడు.
అవును, కట్టారు,
అప్పుడు ఏ విగ్రహం లేదు, అసలు ఎటువంటిది లేదు, కానీ విగ్రహ ప్రతిష్ఠ జరిగిపోయింది.
జరిగిపోయింది.
తదనంతర కాలంలోనే ఆలయ నిర్మాణం జరిగింది. ఇక్కడ అంతేకాకుండా గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు మనం ఇల్లు కట్టుకుంటామమ్మా.
అవును.
చాలామందికి వీక్షించేటువంటి idream ప్రేక్షకులు కూడా చాలామందికి వాళ్ళకి సందర్భమే కలిగినటువంటి సందర్భమే, ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా. ముహూర్తాలు మంచిగా ఉన్నప్పుడు సింహద్వారం ఒకటి పెట్టేసేసి మిగతా పనులు జరుగుతుండగానే గృహప్రవేశం చేసి తర్వాత ఇల్లంతా కూడా ఇంటీరియర్ డిజైన్ చేసుకుంటారు, రంగులు వేసుకుంటారు.
అవును.
అంటే అట్లాంటిదే ఇది కూడా ఆలయ నిర్మాణం. ఆలయ నిర్మాణంలో ప్రధానమైనటువంటి భూమిక పోషించేటువంటివి అన్నీ కూడా పూర్తి చేసుకొని అసలు విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత అప్పుడు కలశ స్థాపన, శిఖర ప్రతిష్ఠ జరుగుతుంది. అది ఇక్కడ ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరగట్లేదు.
ఓకే.
వీక్షించేటువంటి idream ప్రేక్షకుల్లో బాలరాముడి విగ్రహం అనేటువంటిది పెట్టినప్పుడు చాలామంది అనుకుంటారు విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారనుకుంటారు. కాదు కాదండి, చాలా తప్పుపడుతున్నారు. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, రామాలయ ప్రతిష్ఠ జరుగుతున్నప్పుడు ముందుగా ఆ ముహూర్తానికి పెట్టేది యంత్రం, రామయంత్రము.
ఓ
రామయంత్రం ప్రతిష్ఠింప చేసిన తర్వాత మాత్రమే దాని మీద రాముడి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తారు. ఆ యంత్రంలో ఉన్నటువంటి శక్తి అంతా మనకు కుండలిని శక్తి ఏ విధంగానైతే ఇలా జాగృతమవుతూ వెళ్ళగా వెళ్ళగా ఇలా పాము మెలికలు తిరిగినట్టుగా వెళ్ళి మన సహస్రంకి ఏ విధంగానైతే కుండలిని శక్తి చేరుకుంటుందో అదేవిధంగా ఆ యంత్రంలో ఉన్నటువంటి అనగా కొన్ని వందల మంది పురోహితులు, అర్చకు స్వాముల వారు రామనామ జపాన్ని చేసి కోట్ల రామనామ జపాన్ని చేసి ధారాదత్తం చేసినటువంటి యంత్రం అండి అది. కాబట్టి ఆ యంత్రానికి ఉన్నటువంటి శక్తి యంత్ర ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఈ శుభముహూర్తంలో అప్పుడు కుండలినిలాగా ఆ యొక్క విగ్రహంలోకి ప్రవేశింపచేసి ఆ విగ్రహం సమ్మోహన రూపంగా మార్పు చెందుతుంది, కళ వస్తుంది, కళాన్యాసం చేస్తారు. ఇది అందులో జరిగేటువంటిది. కాబట్టి ఎవ్వరు కూడా దీన్ని తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదమ్మా. ఇది ప్రసార మాధ్యమాల్లో వచ్చేది. మన కంటితో మనం పొడుచుకున్నట్టు మన హిందువులుగా పుట్టి హిందూ ధర్మాన్ని ద్వేషించే వాళ్లే ఈ రకమైనటువంటి ప్రసారాలు చేస్తారు. దీన్ని ఎవ్వరు కూడా నమ్మకండి.
గురువుగారు, నాది ఇంకొక చిన్న సందేహం ఏంటంటే, చాలా మంది ఇప్పుడు రాములవారి ప్రతిష్ఠ జరిగే ఈ ముహూర్తం చాలా గొప్ప ముహూర్తం కాబట్టి ప్రెగ్నెంట్ లేడీస్ అంతా ఆ ముహూర్తంలోనే మేము డెలివరీ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు అని వింటున్నాం గురువుగారు. నిజంగా ఇది విగ్రహ ప్రతిష్ఠ కోసం మంచి ముహూర్తమా, లేదంటే అలా డెలివరీస్ కూడా వర్తిస్తుందా గురువుగారు ఆ ముహూర్తం?
ఇది నా దగ్గర కూడా చాలామంది వచ్చి ఆ ముహూర్తానికి చేసుకోవచ్చునా, డెలివరీ చేసుకోవచ్చునా గురువు గారు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారమ్మా.
హ్మ్.
నా వ్యక్తిగతమైన అభిప్రాయం ప్రకారం నేను ఎప్పుడు కూడా డెలివరీకి ముహూర్తాలు పెట్టడానికి ఇష్టపడను. ఎందుకనంటే మనము పుట్టుక చావు రెండు కూడా ప్రకృతి నియమం.
హ్మ్.
ప్రకృతి తెలుస్తుంది, ఆ ప్రకృతికి తప్ప మనకెవ్వరికీ తెలియదు. కానీ చాలామంది చేసేటువంటి తప్పేంటంటే వీక్షించేటువంటి idream ప్రేక్షకుల్లో ముఖ్యంగా మహిళామణులు తమ గర్భ గర్భాన ఉన్నటువంటి శిశువుకి తమే నిర్ణేతలుగా మారిపోయి ఈ రకమైనటువంటి డెలివరీ ముహూర్తాన్ని అనుకొని రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందనంటే డెలివరీ ముహూర్తం కూడా ఈ విధంగా ఉంటే అద్భుతాలు ఉంటాయేమో అని చెప్పి అనుకుంటుంటారు. ముహూర్త భాగము వేరు, జాతక భాగము వేరు. కాబట్టి ఒకే మాటలో చెప్తాను, ముహూర్త భాగంలో పాపులు కోణాలలో, శుభులు కేంద్రాల్లో ఉండాలి. కానీ జాతకానికి వచ్చేసరికి శుభులు కోణాల్లో పాపులు కేంద్రాల్లో ఉంటేనే అది జాతకం యోగదాయకం అవుతుంది. ఇక్కడ పాపగ్రహాలు కోణస్థానంలో, శుభగ్రహాలు కేంద్ర స్థానంలో ఉండడం వల్ల జరిగేటువంటిది ముహూర్తానికి సంబంధించినటువంటి యోగము తప్ప జన్మ జాతకానికి పా కాదు. ఇది చాలా తప్పు అండి. వీక్షించేటువంటి idream మహిళా మహిళా ప్రేక్షకులు ముఖ్యంగా దీన్ని గమనించుకొని దీన్ని పెట్టుడు ముహూర్తంగా పెట్టుకోకండి, డెలివరీ ముహూర్తంగా అసలు భావించకండి. ఎందుకనంటే ముహూర్తం ఇచ్చినటువంటి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్లు అంటే మొత్తం ఎనభై నాలుగు సెకండ్ల పాటు ఉంటుంది. ఈ ఎనభై నాలుగు సెకండ్లలో ఒక స్త్రీమూర్తిగా మీరు చెప్పండి అమ్మా, సంతానాన్ని కన్నా ఒక తల్లిగా చెప్పండి, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, డాక్టర్ అనెస్థీషియా చేయడము, ఆ స్త్రీమూర్తి అనెస్థీషియా ఇచ్చి కోమాలోకి వెళ్ళిపోవడము, డెలివరీ జరగడము, సీ సెక్షన్ జరగడము, బేబీ బయటికి రావడం, ఇవన్నీ జరిగిపోతాయా?
లేదు గురువుగారు,
మరి అది మనకు సంబంధించింది కాదు, ఇవన్నీ జరగదమ్మా. తృప్తి పడడం వేరు. కాబట్టి అంతేకాకుండా కాలం కాని కాలంలో మనం కాయను పట్టుకొచ్చుకొని మాగబెట్టుకొని తిన్నామనుకోండి, అది రుచి వస్తుందా? ఇప్పుడు ఎండాకాలంలో మామిడి పండు రుచి ఇప్పుడు కూడా అమ్ముతున్నారు బయట. కానీ ఎండాకాలంలో పండిన పండుకొచ్చినటువంటి తీయదనం, ఈ యొక్క రుచి అనేటువంటిది ఈ కాలంలో వచ్చే మామిడి పండ్లకు వస్తుందా?
రా
రాదు. వాస్తవానికి అది తప్పు. అంతేకాకుండా చెట్టుకు పండినటువంటి పండు రుచి వేరుంటుంది, పోషక విలువలు వేరుంటాయి.
అవును.
పండక ముందే కాయగా తెచ్చుకొని ఇంట్లో కార్బైడ్ పెట్టుకొని పండించుకొని తిన్నటువంటిది ఉంటుంది. ఆ విధంగా చేస్తే రోగాలు వస్తున్నాయి, వాంతులు వస్తున్నాయి.
హ్మ్.
అలాగే ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనకంతా మనము మానవ మాత్రం సాక్షాత్తు ఈశ్వరుని ప్రసన్నం చేసుకున్నటువంటి రావణాసుల వారు జ్యోతిష్య శాస్త్రంలో అద్భుతమైనటువంటి నిపుణులు. అందుకనే రాముల వారు రాముడి కంటే గొప్పవాడు లేడని చెప్పి రాముల వారే స్వయంగా పంపించారు దూతని, నేను యుద్ధం చేస్తున్నాను రావణాసుడితో అని చెప్పి ముహూర్తం పెట్టమంటే పురోహిత ధర్మాన్ని పాటించి రాముడు గెలిచే ముహూర్తమే రావణాసురుడు పెట్టాడు. నేను చేస్తుంది యుద్ధమే రాముడితోనే, కానీ ఇతను నన్ను పురోహితుడిగా నన్ను ఎన్నుకున్నాడు కాబట్టి అతనికి మంచి జరగాలని చెప్పి రావణాసురుడు గెలిచే ముహూర్తమే రావణాసురుడు పెట్టాడు. నవగ్రహాన్ని అదుపులో పెట్టుకున్నటువంటి రావణాసురుడే తన మండోదరి భార్య అయినటువంటి మండోదరి ప్రసవించే సమయంలో అన్ని గ్రహాలన్నీ ఒక వరుస మంచి చక్కటి శుభస్థానాల్లో పెట్టుకున్నాడమ్మా. ఆ విధంగా కనుక డెలివరీ అయితే యుద్ధంలో మరణం లేని కొడుకుని కనేవాడు. కానీ ప్రకృతికి తెలుసు కదా ఇది అధర్మం అని చెప్పి, అందున నవగ్రహాల్లో నిష్పక్షపాతమైనటువంటి గ్రహం ఏదయ్యానంటే శనిగ్రహం.
అవును అవును.
కాబట్టి తన కాళ్ళు చాపాడు, అంతే. అక్కడ శిశు జననం జరిగింది సమయానికి, అప్పటికి కాళ్ళు విరగొట్టడం జరిగింది. అప్పటి నుంచి శని భగవానుడు మందగమనుడైపోయాడు. కాబట్టి ఈశ్వరుని ప్రసన్నం చేసుకున్న రావణాసుడికే, జ్యోతిష పండితుడైనటువంటి రావణాసుడికే ఈ యొక్క యోగం తప్పనప్పుడు మనలాంటి మానవ మాత్రమే ఎందుకు? అంతేకాకుండా దీంట్లో మనం ముహూర్తానికి సంబంధించి ఇది మాత్రమే ప్రధానంగా చూస్తున్నాం. కానీ ఈ ఇది డి వన్ చార్ట్, అలాగే రాశిని అంటిపెట్టుకున్న నవాంశం ఉంటుంది డి నైన్ చార్ట్. అందులో ఈ గ్రహాలు శుభాలుగా అనుకున్నట్టు ఏవైతే మనం శుభాలుగా అనుకున్నామో కొన్ని గ్రహాలు మైనస్ అయిపోయాయి. దానివల్ల ఈ సమయంలో జన్మించేటువంటి వ్యక్తికి సామాన్యమైనటువంటి లక్షణాలు ఉంటాయి తప్ప రాముల వారికి సంబంధించినటువంటి కాదు. ముహూర్త భాగం వేరు, అలాగే జాతక భాగం వేరు. ఈ తేడాన్ని దృష్టిలో పెట్టుకుని ఐడి మహిళా మణి ప్రేక్షకులకి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ఎవ్వరు కూడా ఇటువంటి డెలివరీని మీరు పెట్టుకోకండి, మీకు ఇబ్బందులు కలుగుతాయే తప్ప మంచి అయితే జరగదని చెప్పవచ్చు.
నిజంగా ఎంత చక్కగా వివరించారు గురువుగారు. మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అక్కడికి వెళ్ళి ఆ యంత్రము విగ్రహ ప్రతిష్ట అంటుంటే నాకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది గురువుగారు. మీ మాటల్లో వింటుంటే చాలా చక్కగా వివరించారు. ప్రెగ్నెంట్ లేడీస్ విషయంలో కూడా ప్రతి ఒక్కరు ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులంతా కూడా మేము ఈ ముహూర్తంలో పెట్టుకుంటాము అని చెప్పి అంటున్నారు. వాళ్ళందరికీ కూడా మీరు ఇచ్చిన మెసేజ్ చాలా బాగా ఉపయోగపడుతుంది గురువుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.